నా పేరు డాక్టర్ why Chandramohan అండి. నేను జగిత్యాల ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలోని రాజేంద్ర నగర్లో ప్రిన్సిపల్ సైంటిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఈ కిసాన్ ఈ రైతు సదస్సు ఏదైతే జరుగుతుందో ఇక్కడ మా యూనివర్సిటీ నుంచి కూడా ఒక స్టాల్ని పెట్టడం జరిగింది. ఈ స్టాల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే మా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి విడుదలైనటువంటి నూతన వంగడాల వివరాలు, అదేవిధంగా మా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి బయటికి వచ్చినటువంటి నూతన టెక్నాలజీ అంటే ఇంప్రూవ్డ్ టెక్నాలజీస్ గురించి రైతులకి విన్నవించడం కోసం ఇక్కడ మేము ఈ స్టాల్ని పెట్టడం జరిగింది. వీటితో పాటుగా ఈ మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్ నుంచి కూడా కొన్ని సూక్ష్మ ఈ మైక్రోబ్స్ యొక్క వివిధ కెమికల్స్ ఉంటాయి మా దగ్గర, అంటే జీవన ఎరువులలాగా అన్నమాట, వాటిని కూడా మేము ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే ఈ హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ నుంచి వివిధ వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ కూడా మేము డిస్ప్లే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వెరైటీస్ విషయానికి కనుక వచ్చినట్లయితే ప్రతి సంవత్సరం కూడా మా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి అన్ని పంటలలో అధిక దిగుబడి ఇచ్చేటువంటి వంగడాలని రూపొందించి విడుదల చేస్తూ ఉంటాం. అందులో భాగంగా గత సంవత్సరం అనగా 2023లో వరి పంటలో 2 రకాలు, అలాగే జొన్న సజ్జల్లో ఒక్కొక్క రకము, అదేవిధంగా ఈ ఏమంటాము రాగులు కూడా ఒక రకమే విడుదల చేయడం జరిగింది. ఈ రకాల యొక్క వివరాలను కూడా రైతాంగానికి తెలుపుతూ ఉంటాము. ఈ వరిలో కనుక చూసుకుంటే దొడ్డు గింజ రకం RNR 28361 అనేటువంటి రకాన్ని విడుదల చేశాము. ఇది 130 రోజుల పంటకాలం కలిగి అధిక దిగుబడిని ఇస్తుంది. చీడపీడలను కూడా తట్టుకునేటువంటి శక్తి ఉంది. అదేవిధంగా ఈ వరిలో WGL 1119 అనేటువంటి రకం, 1119 అనేటువంటి రకాన్ని కూడా వరంగల్ పరిశోధనా స్థానం నుంచి విడుదల చేశాము. ఈ రకము ముఖ్యంగా ఉల్లికోడును సమర్థవంతంగా తట్టుకొని తక్కువ రోజులకు వచ్చేటువంటి సన్నగింజ రకంగా మనం రైతులకు పరిచయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్లో భాగంగా ఈ సంవత్సరము 3 చిరుధాన్యాలను కూడా మా వ్యవసాయ విశ్వవిద్యాలయం విడుదల చేసింది. అందులో ఒకటి సజ్జ రకము, ఒకటి జొన్నలో ఒక రకము, అదేవిధంగా ఈ రాగుల్లో కూడా ఒక రకాన్ని మనం విడుదల చేయడం జరిగింది. ఈ రకాలన్నీ కూడా ప్రస్తుతం సాగులో ఉన్నటువంటి రకాల కంటే కూడా అధిక దిగుబడి ఇచ్చేటువంటి రకాలుగా గుర్తించి రైతులకు ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు గత సంవత్సరం అంటే 2022, 2021 సంవత్సరంలో కూడా నూతనంగా విడుదలైనటువంటి వరి రకాల యొక్క వివరాల్ని చాలామంది రైతాంగానికి తెలియట్లేదు కాబట్టి వాటిని కూడా మేము మా ప్రదర్శనశాలలో పెట్టి రైతులకు పరిచయం చేస్తూ ఉన్నాం. వీటితో పాటు మా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఇప్పుడు ఏంటంటే సీజన్ కాదు కాబట్టి విత్తనాలు కనుక కావాలి అనుకుంటే ఎలాంటి సమాచారం ఇస్తారని చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి మేము ఇక్కడ సీడ్ సేల్స్ పెట్టలేదు, కేవలం వెరైటీల యొక్క ఇన్ఫర్మేషన్ మాత్రం ఇవ్వగలుగుతున్నాము. ఒకవేళ విత్తనాలు కావాలనుకున్నటువంటి రైతాంగం ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో రాజేంద్ర నగర్లో కానీ ఇతర వ్యవసాయ పరిశోధనా కేంద్రాలలో, రాష్ట్రంలో వివిధ పరిశోధనా స్థానాలు ఉన్నాయి, అన్ని చోట్ల కూడా మే 24 రోజు సీడ్ మేళా అనేటువంటిది ఉంటుంది. ఈ మే 24 రోజు కనుక రైతులు రాగలిగినట్లయితే వాళ్ళకు కావాల్సినటువంటి విత్తనాలను క్షుణ్ణంగా పరిశీలించి ఏ రకాలు వేస్తే అధిక దిగుబడి వస్తున్నటువంటి సమాచారాన్ని సేకరించి ఆ యొక్క విత్తనాలను కూడా పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము రైతులకు కోరుతున్నాం. ఇంకా తదుపరి సమాచారం ఏమైనా మా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి కావాలనుకున్నట్లయితే ఈ ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం రాజేంద్ర నగర్ కానీ, లేక ఈ యూనివర్సిటీకి అనుసంధానంలో ఉన్నటువంటి వివిధ పరిశోధనా స్థానాలు కానీ సందర్శించినట్లయితే రైతులకు వాళ్ళకి కావాల్సినటువంటి వివరాలు, ముఖ్యంగా అధిక దిగుబడి తక్కువ ఖర్చుతో తీసేందుకు కావాల్సినటువంటి సాంకేతికమైనటువంటి సలహాలని రైతులు పొందవచ్చు.